నమస్తే మిత్రులారా, రాష్ట్రమంతా ప్రచారాల్లో ఒక ఎత్తు అయితే palakurthy నియోజకవర్గంలో ఇంకో ఎత్తు అయింది. బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ ఎమ్మెల్యే ప్రచారం చేస్తుంటే మరీ విడ్డూరంగా విచిత్రంగా ఉంది. అలా ఎందుకు జరిగింది, అసలు ఏంది కథ అని చూస్తే, అదే palakurthy నియోజకవర్గంలో errabelli dayakar rao గారి యొక్క హయాంలో జరిగిన వాటిని ఆయన మేనిఫెస్టోగా లేకుంటే ఆయన అభివృద్ధి చేసిన వాటిని చూపించుకుంటూ ప్రచారాలు ఆయన చేసుకుంటున్నాడు. ఈ ప్రచారం సరిపోలేదని errabelli dayakar rao గారికి మీరందరూ కలిసి ఓటేయండి, ఇదంతా ఆయనే చేసిండు, ఇంకా అభివృద్ధి కావాలంటే ఆయనకే ఓటేయండి అన్నట్టుగా యశస్విని రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీకి వంతనాలు పాడడం జరిగింది. ఇది ఎట్లా, ఎందుకు ఇట్లా జరిగిందంటే వర్గపోరు మొదలైంది. ఏం వర్గపోరు అది? అత్తాకోడళ్ళ వర్గపోరు. ఆ వర్గపోరులో యశస్విని రెడ్డి ఏం చేయలేక ఇటేమో ఝాన్సీ రెడ్డి గారేమో ఒక సైడు ప్రచారం చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు, మరో సైడేమో ఇటు యశస్విని రెడ్డి గారు ప్రచారం చేసుకుంటూ వెళ్తున్నారు. కానీ ఒక క్యాడరు, అదేవిధంగా ఝాన్సీ రెడ్డికి ఆధార్ కార్డు లేదు, ఓ సిటిజన్షిప్ లేదు, లేకున్నా కూడా ఆవిడ గారికి హైఫైగా జెడ్ సెక్యూరిటీ తోటి పోలీసులు పహారాలో ఆవిడ గారు ప్రచారాలు చేస్తారు. మరి యశస్విని రెడ్డికి ఏమో ఇక ఈ సెక్యూరిటీ లేకపోవడం వలనో లేకుంటే వాళ్ళ మధ్యలో తగాదాలు రావడంలో ఇది జరిగి కొంత ఏదో లోపల కుమ్ములాట జరిగి పొద్దున లేచి చూస్తే మేడం గారు బీఆర్ఎస్ పార్టీకి ప్రచారం చేసుడు మొదలుపెట్టారు. ఈ లెక్కేంది కథ ఏంటంటే, errabelli dayakar rao గతంలో చేసిన కొన్ని కార్యక్రమాలు, చివరి వరకు ఆయన చేసుకుంటూ వచ్చిన పలు అభివృద్ధి కార్యక్రమాలు ఇక ఇది అయిపోతే వీటి శంకుస్థాపన చేయాలి అనే సమయంలో ఎన్నికలు వచ్చినాయి. అందులోనూ బీఆర్ఎస్ పార్టీ స్థానం కోల్పోయింది. errabelli dayakar rao గారు కూడా అక్కడ ఓడిపోవడం జరిగింది. ఈ శంకుస్థాపన చేసే కొన్ని కార్యక్రమాలు ఏవైతే భవనాలు కావచ్చు, లేకుంటే విగ్రహాలు కావచ్చు, ఏదైనా రోడ్ల పరంగా కావచ్చు, ఏదైనా శంకుస్థాపన చేసే కార్యక్రమాలు కావచ్చు, వాటినన్నింటినీ చేసుడు ఆగిపోతే దాన్ని యశస్విని రెడ్డి గారు వచ్చి శంకుస్థాపన చేశారు. చేసినంత మాత్రాన యశస్విని రెడ్డి చేసినట్టు కాదు కదా. ఈ 2 సంవత్సరాల నుంచి యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు మొత్తం చూస్తూ ఉంది, వీళ్ళతోటి ఓ ఇసుక రవ్వంతా కూడా లాభం జరగలేదు ఈ 2 సంవత్సరాల్లో. అయితే యశస్విని రెడ్డి గారు ఏమంటారంటే, మీరు ఒక్కసారి ఆమె మాటలు వినండి, నేను చేసిన అభివృద్ధులని అనుకుంటూ మాట్లాడుతున్నారు, ఒక్కసారి ఇది వినండి.
లేనే లేదు, నేను తెచ్చిన మొన్న. నేను వచ్చినాక ఫైనాన్షియల్ క్లియరెన్స్ 100 బెడెడ్ హాస్పిటల్ నేను తీసుకొచ్చిన.
ఈవిడ గారు హాస్పిటల్ తీసుకొచ్చారట, 100 పడకల గదులు, ఇక లేనిపోని హాస్పిటళ్ళు, ఇక మొత్తం ఎమర్జెన్సీ లాంటివి ఏమైనా ఉంటే అన్ని రకాలుగా క్యూర్ అయ్యేటట్టుగా పెద్ద పెద్ద హాస్పిటల్స్ని విత్ అన్ని టెక్నాలజీ ఉన్న హాస్పిటల్ని నేనే తీసుకొచ్చిన, ఈ పాటికి 1000 మంది దాకా అందులో ట్రీట్మెంట్ పొందారు అనుకుని మేడం గారు చెప్తా ఉన్నారు. నిన్ననే గిన్నిస్ వరల్డ్ ఆఫ్ రికార్డు కూడా కొట్టింది ఆ హాస్పిటల్ అనుకుంటా మేడం గారు మాట్లాడుతూ ఉన్నారు. ఈ ప్రచారం కూడా బాగానే ఉంది, ఒకసారి వినండి. ఇక
ఇదేంటి నూతన పార్క్ అంట, మైత్రి నేను వచ్చినాక నేను
పైన ఏదో చెప్పారు, నూతన భవన్ అని ఏదో చెప్పారు. మరి దాని నుంచి వేలు కిందికి ఎందుకు వచ్చింది? పైనేమో యాకంత్రా పార్క్ అని చెప్పారు. ఆ యాకంత్రా పార్క్ మరి అట్లట్లా వేలు పెట్టి కింద ఎందుకు చూపెట్టారు? మరి మొత్తం చెప్తే మొత్తం నేనే చేశానని చెప్పాలి, లేకుంటే చేయలేదని చెప్పాలి. ఈ 2 సంవత్సరాలు నేను ఎక్కడ చూసినా కూడా ఏ అసెంబ్లీలో మేడం గారు యశస్విని రెడ్డి పాడిన పాట ఒక్కటే, అధ్యక్ష నేను 34 కిలోమీటర్ కాలువ తవ్వినా, నేను 34 కిలోమీటర్ కాలువ తవ్వినా, ఒకటో అసెంబ్లీ స్టేషన్ అదే, రెండో అసెంబ్లీ స్టేషన్ అదే, 3, 4, 5, 6, 7 అసెంబ్లీ స్టేషన్ దాకా అదే. ఎల్లకాలం కాలువ తవ్వుకుంటే 34 కిలోమీటర్ కాలువ ఇంకా ఒడుస్తలేదు కావచ్చు. అదొక్కటే చెప్పారు తప్ప ఇంకేమైనా చేసామని చెప్పుకున్నారా? ఒకసారి వినండి.
శంకుస్థాపన చేసి నేను కట్టిన. ఇది కూడా వేసుకున్నారు. ఇక్కడ ఉందా ఏమైనా డ్రైనేజీలు అంట? ఎక్కడ డ్రైనేజ్ ఇది? ఏదేదో దోబిఘాట్ కూడా నేను వచ్చాక కట్టించింది, అది కూడా వేసుకున్నారు. ఇగో ఇదే ఇక్కడ కనిపిస్తుందా? మనం చేసినది ఇదే మినీ ట్యాంక్ బండ్. ఇక్కడ మీకు ఈ పిల్లర్లు కనిపిస్తున్నాయా? ఈ పిల్లర్లు ఏవైతే ఉన్నాయో 8 ఇయర్స్ అవుతుంది. ఈ పిల్లర్లు వేసి వదిలేసినారు, అది తప్ప ఏది చేయలేదు. కట్ట కూడా మళ్ళా అదే కదా, ఫౌండేషన్ వేసింది మనమే, ఇనాగ్రేషన్ చేసింది మనమే.
ఇది మీ పేరే ఉంటుంది ఇక్కడ.
ఇదే మా పక్కన మడతలపేటలో మా అన్న కూడా అదే చెప్తాడు, నాగరాజ్ అన్న. ఎంతసేపు నేను అన్న చేసిన.
మీరు మామూలు పని చేశారా? మీ పక్కన పెట్టి వర్ధన్నపేట కేఆర్ నాగరాజు కావచ్చు, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు కావచ్చు, మామూలు పనులు చేశారా? పగలగొట్టేసిర్రు. అక్కడ errabelli dayakar rao గారు ఏదైతే కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు నేను చేశాను అని ఏదైతే పెట్టుకున్నాడో అందులో కొన్ని పేర్లు కూడా చదవడం రావడం లేదు మీకు. కొన్ని పేర్లు కూడా ఇది నేను చేశాను, ఈ పిల్లర్ మనదే, ఆ వంకాయ కలర్ మనదే, ఈ రాయి కూడా మనదే అనుకుని చెప్తా ఉన్నారు. కానీ మరి ఆ స్కీమ్ ఏంది, మీరు కట్టింది ఏంది, ఏ సంవత్సరంలో కట్టారు అనేది ఎక్కడ కూడా చెప్పుకుంటలేరు వీళ్ళు, ఎక్కడ కూడా చెప్పుకుంటలేరు. ఏమని ఉంటే శంకుస్థాపన నేను చేసిన, శంకుస్థాపన చేసిన వరకే ఆగిపోయింది కార్యక్రమాలు. యశస్విని రెడ్డి ఇంకేం చేసిర్రు మీరు? ఏమైనా చేయడానికి ఏమైనా నిదర్శనం ఉందా? ఇదే RG TV CHANNEL అదే పాలకుర్తి నియోజకవర్గం చుట్టుపక్కల అన్ని గ్రామాల్లో తిరిగితే యశస్విని రెడ్డి గారు అసలు చేసిన దానికి ఏది కూడా పొంతన లేదు. ఎక్కడ ఆవిడ వచ్చుడే దండగాని చాలామంది ప్రజలు అభిప్రాయపడ్డారు. ఆ లెక్కంతా బయట పెట్టిర్రు, ఆ కథంతా బయట పెట్టిర్రు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెట్టినా కూడా errabelli dayakar rao గారు గెలిచేటట్టున్నారు. ఆయనే రావాలి, ఆయన వస్తేనే మా పాలన బాగుంటుంది, పాలకుర్తి అభివృద్ధి అవుతుందని అక్కడ ఉన్న ప్రజలు ఏరి కోరి కోరుకుంటారు. ఇప్పుడు కూడా ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో BRS పార్టీ అక్కడ జెండా ఎగరవేయబోతుందనే సర్వేలు కావచ్చు, లేకుంటే గ్రౌండ్ రిపోర్ట్ కావచ్చు, ప్రజల యొక్క ఆదరణ కావచ్చు, ఇవన్నీ చూసి యశస్విని రెడ్డి గారికి ఏం చేయాలో అర్థం కాక డైరెక్ట్గా ఇక నా వల్ల కాదు, ఇక errabelli dayakar rao గారు చేసిన పెట్టిన అన్నీ నేనే చేసిన అనుకుంటూ బీఆర్ఎస్ పార్టీకి ప్రచారాలు చేసుకున్నట్టు ఉంది తప్ప ఇది మేం చేసుకున్నామని ఒక్కటి చిన్న లాజిక్ అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఒకటే ఒక చిన్న లాజిక్. ఇప్పుడు errabelli dayakar rao చేశాడు కాబట్టి అన్ని పెట్టుకున్నాడు.
మరి మీరు చేశారు అన్నదానికి నిదర్శనాలు మీరు కూడా చూపెట్టాలి కదా. మీరు చేయలేదు కాబట్టి, మీ వల్ల కాలేదు కాబట్టి, errabelli dayakar rao కట్టిన దాన్ని మీరు ఓపెనింగ్ చేశారు కాబట్టి, ఆయన హయాంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి కాబట్టి మీరు రిబ్బన్ కటింగ్ చేశారు కాబట్టి, అంతే తప్ప ఇప్పుడు ఇల్లంతా కట్టిన తర్వాత వచ్చి శిలాఫలకం వేసి ఇది యశస్విని రెడ్డి గారి హయాంలో ఓపెనింగ్ కావడం జరిగిందని చెప్తారు. కానీ కట్టడం అని చెప్పరు కదా. ఓపెనింగ్లో మీ పేరే ఉంటుంది, కానీ కట్టిన వాళ్ళకి తెలుసు కదా కట్టించిన వాళ్ళు ఎవరు, దానికి ప్రగతి బాటలు వేసింది ఎవరు, అది వాళ్ళకి తెలుసు. ఇది ఏంది లేదబ్బా, ఒకటే చెప్పాలి మీకు. ఇప్పుడు ఝాన్సీ రెడ్డి, యశస్విని రెడ్డి ఇద్దరు ఉన్నారు, ఇటు అత్త ఇటు కోడళ్ళు, వీళ్ళిద్దరికి పొంతన పడతలేదు. నేను ఎమ్మెల్యే అంటే నేను ఎమ్మెల్యే అనుకుంటూ వీళ్ళిద్దరు కొట్లాడుకుంటారు ఇంట్లో. ఎమ్మెల్యే నేను కాబట్టి నాకే పోలీసు వాళ్ళు సెక్యూరిటీగా ఉండాలి అనుకుంటూ ఈవిడ గారు, లేదంటే ఈమెకు ఉండాలని వీళ్ళు, ఇట్లా వీరిద్దరి మధ్యలో గొడవ జరిగింది. ఇట్లా జరగడం వల్ల ఏం చేయాలో అర్థం కాక, వీళ్ళు చేసింది చూపలేక, వీళ్ళు ఏం చేశారో చెప్పలేక, వీళ్ళు మతి భ్రమించి పూర్తి స్థాయిలో errabelli dayakar rao గారి యొక్క పోస్టర్ను చూపెట్టుకొని బీఆర్ఎస్ పార్టీకే ఓటేయండి అనుకుంటూ మేడం గారు ప్రచారం చేయడం మొదలుపెట్టడం జరిగింది. ఇది నేనే చేశా నేనే చేశా అంటే మేము కూడా చెప్తున్నాం, మీరు ఎక్కడ చేశారు, ఏ విధంగా చేశారు? పక్కన కేఆర్ నాగరాజు వర్ధన్నపేట నియోజకవర్గంలో కూడా అట్లనే చేశారంటే ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు, అదేవిధంగా కేఆర్ నాగరాజు గారు ఉన్న వాటిని కూల్చేసి దుబ్బలుగా మార్చుడు తప్ప మీ హయాంలో తట్టెడు మట్టి కూడా పోశారు ఎక్కడైనా? పోయాలే. ఏమన్నా అంటే అధ్యక్ష బీఆర్ఎస్ వాళ్ళు ముంతిర్రు అధ్యక్ష, అసలు వీళ్ళకి తెలంగాణతో సంబంధమే లేదు. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలతో అసలు వీళ్ళకు సమస్యలు కూడా తెలియదు, వీళ్ళకు వాళ్ళ కష్టాలు కూడా తెలియదు. ఇటు ఎటుపోయింది స్కిల్ డెవలప్మెంట్, ఎటుపోయింది అది? స్కిల్ డెవలప్మెంట్ ఉందా? ఆ స్కీమ్ ఎటు పోయింది అసలు? ఎవరు ఎటు పంపించారు? దానివల్ల ఎంతమంది విద్యార్థులు పోయి ఫారెన్లో జాబులు చేస్తున్నారు, ఎన్ని డాలర్లు తీసుకొచ్చి మీకు ఇచ్చిర్రు? అదేదో మీరు కూడా అన్నారు కదా, గడ్డి తాడు లేనిపోని చెట్లని మొలుస్తున్నాయి అక్కడ. స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం ఒక అత్తాకోడలు ఇద్దరు వెళ్ళి ఒక మేస్త్రి లెక్క ఒకరేమో సిమెంట్ పట్టుకున్నారు, మరొకరు ఇటుక పట్టుకున్నారు, ఇంకో తాపి పట్టుకున్నారు. సగసగ కట్టి ఇట్లా శంకుస్థాపన చేసి రాయి లటకా ఇంచేసిర్రు అక్కడ. ఆ రాయి అట్లనే లటుకుతుంది అక్కడ. కానీ ఏ ఒక్క పిల్లోడి నుంచి అడిగిపోయిన పరిస్థితి దాఖలు కూడా లేవు, ఎక్కడ కూడా లేవు. మళ్ళీ నేను ఎమ్మెల్యే అయితే నా యొక్క శాలరీ కూడా పేద ప్రజలకు ఇస్తానని చెప్పిర్రు. అక్కడ దాకా ఎందుకు? తొర్రూరు అనే గ్రామం ఉంటుంది, అక్కడ డబుల్ బెడ్రూమ్ పేదోళ్లకు, డబుల్ బెడ్రూమ్ విషయంలో అక్కడ అర్హులైన పేదోళ్ళకి ఇచ్చిర్రు. ఇస్తే యశస్విని రెడ్డి గారు వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలకు ఇవ్వాలని మొత్తం అందులో నుంచి ఖాళీ చేయించారు. ఇద్దరు అసలు కొడుకులు లేరు, వాళ్ళకు ఎటువంటి చుట్టాలు లేరు, పాలు లేరు, ఎవరు లేరు. వాళ్ళేదో బతుకుతుంటే వాళ్ళని కూడా గెంటేసిర్రు. వాళ్ళు ఎటు పోవాలో దిక్కు లేక అదే డబుల్ బెడ్రూమ్ మెట్ల కింద ఇప్పటికీ స్టిల్ బ్రతుకుతున్నారు. కావాలంటే మీరు ఎక్కడికి వెళ్ళి చూడండి. యశస్విని రెడ్డి తోటి ఏది కాదు, పాలకుర్తిలో ఇసుక రాయి కాదు కదా, ఏది కుదరదు. errabelli dayakar rao గారు పిల్లర్ నిర్మిస్తారు, యశస్విని రెడ్డి గారు వేస్తే పిల్లర్కి కలర్ వేసి యశస్విని రెడ్డి గారి హయాంలో నిర్మించారు అని ఒక పచ్చడి రిబ్బన్ కట్టేసి 10 రూపాయల కత్తెర తీసుకొచ్చి కచక్కున కట్ చేపిస్తారు, అంతే తప్ప యశస్విని రెడ్డి తోడు అయ్యేది ఏం లేదు. మీరు దయచేసి తొర్రూరు ప్రజలు ఒకటే మేలుకోవాలి. అంతో కొంత అది బీఆర్ఎస్ హయాంలో గ్రామంగా ఉన్న తొర్రూరుని కాస్త వాళ్ళు మున్సిపాలిటీగా మరల్చారు. వీళ్ళ హయాంలో వచ్చిందనుకోండి, ఆ మున్సిపాలిటీకి వస్తే ముక్కలు ముక్కలు చీల్చేసి తలో వాడా పంచుకునే రకం వీళ్ళు, మీకు అర్థం కాదు. కానీ యశస్విని రెడ్డి చేసింది ఏది లేదు, అవన్నీ బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఉన్నాయి వాటిని. అంటే ఆయన చేశారు కాబట్టి చెప్పుకుంటున్నాడు. ఈరోజు ప్రజలు కూడా బీఆర్ఎస్ఏ రావాలి, ఈరోజు ఎర్రబెల్లి దయాకర్ రావు కావాలంటే మళ్ళీ మళ్ళీ పదే పదే అడుగుతూ ఉన్నారు. ఒకటే చెప్తున్నా, మొత్తం 16 వార్డులు ఉన్నాయి. ఆ 16 వార్డులలో కాంగ్రెస్ పార్టీ ఒకటో రెండో కూడా వచ్చేటట్టు లేదు. అందులోనూ మొత్తం బీఆర్ఎస్ పార్టీకే వచ్చేటట్టు ఉంది. ఏం చేయాలని అర్థం కాక యశస్విని రెడ్డి గారు సతమతం అయిపోయి ఎట్లా చేయాలనో బాగా మనస్తాపానికి గురయ్యి ఏం చేయాలని అర్థం కాక నేను ఇది చేశాను అని చూపెట్టుకోకుండా ప్రచారం చేసుకోకుండా ఎర్రబెల్లి దయాకర్ రావు చేసిందే నిజము, ఆయనకే ఓటైనట్టుగా మేడం గారు జెండా ఎత్తడం ఇది విచిత్రంగా ఉంది. రాష్ట్ర రాజకీయాల్లో కొత్త పరిణామాలకే తెరలేపిందని చెప్పుకోవచ్చు ఈ లెక్కన. ఘోరమైన పరిస్థితి, ఎవ్వరు ఊహించలేని పరిస్థితి ఇది.